హాయ్ అండి, బాగున్నారా? ఇది చూస్తున్నారు కదా, దాన్ని రీల్ అంటారండి. చేనేతలో ఉపయోగించే రీల్ అనమాట. జరీ వస్తుంది అనమాట వాటికి. ఆ జరీ అయిపోయిన తర్వాత ఈ రీళ్ళు మిగులుతాయి. దీన్ని ఒకదానికొకటి అలా అంటించాను. మూడు తీసుకుని అంటించిన తర్వాత ఈ ఈ పేపర్ చూసారు కదా, ఈ కార్డు, ఇదేమో మనం శారీ తీసుకుంటే శారీకి వచ్చిన బాక్స్ అండి. దానికి ఒకవైపు సిల్వర్ వచ్చింది. దాన్ని నేను ఇలా పెటల్స్ లాగా కటింగ్ చేసుకున్నాను. ఇలా పెటల్స్ లాగా కటింగ్ చేసుకున్న తర్వాత ఒక్కోటి ఆ రీల్కి గమ్ము పెట్టేసి అంటించేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా అంటించేయాలి. రెండు స్టెప్పులుగా అంటించుకోవాలి. తర్వాత ఇంకొకటి తీసుకొని కార్డు, సిల్వర్ కార్డు, అది మొత్తం ఆ రీళ్ళు కనిపించుకోకుండా చుట్టేసుకోవాలి. గమ్ము పెట్టేసి
పైన కవర్ చేసుకోవాలి.
పైన కవర్ చేయాలన్నమాట. అలా ఆ రీళ్ళు కనిపించుకోకుండా. గమ్ము పెట్టాం కదా, ఇది కొంచెం తిక్కుగా ఉంటుంది కదా, అది ఊడిపోకోకుండా మనం ప్లాస్టర్ అయినా వేసుకోవచ్చు, లేకపోతే ఇలా దారం అయినా కట్టేయచ్చు. నేనైతే దారం చుట్టాను. అదే ఆరిపోయిన తర్వాత, గమ్ము ఆరిపోయిన తర్వాత నేను ఆ దారం అయితే తీసేస్తాను అనమాట. ఇట్లా గమ్ము వేసుకుని పైన పైన కూడా ఇలాగే పెటల్స్ పెట్టేసేయాలి. ఒకదానికొకటి ఒకదానికొకటి అలాగా మూడు స్టెప్పులుగా పెట్టేశాను నేను. కొంచెం బెండ్ చేసుకోవాలి పైకి, ఎందుకంటే మనకు పెటల్స్ లాగా మనకి తామర పువ్వులాగా ఉండటానికి అనమాట. ఈ పెటల్స్ చూసారా, అటు ఇటు కూడా సిల్వర్ వచ్చేటట్టుగా, రెండు వైపులా సిల్వర్ వచ్చేటట్టుగా అంటించేసి ఇలా చేశాను అనమాట. మధ్యలో రౌండ్ పీస్ ఒకటి తీసుకుని అంటించేసాను. ఇలా ఉంటుంది అనమాట. బాగున్నాయి కదండి, బాగున్నాయి కదండి. ఈ వెండి దీపారాజన కుందుల్లాగా ఉన్నాయి కదండి. రియల్గా చాలా బాగున్నాయి. మనకు ఖర్చు అయ్యింది మాత్రం పది రూపాయలు మాత్రమే, అది కూడా గ్లూకే. ఇది వేస్ట్ మెటీరియలే. ఇదిగో నా దగ్గర దీపాలు ఏమి లేవండి. మామూలుగా మా అమ్మ దీపారాధన చేస్తే ఆ దీపాలు దీని మీద పెట్టి చూపిస్తున్నాను, ఇలా పెట్టొచ్చు అని చెప్పి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.